చికెన్ని నాన్ వెజిటేరియన్స్ ఎంతగా ఎంజాయ్ చేస్తారో ఈ తోటకూర లివర్ ఫ్రైని వెజిటేరియన్స్ అంతే ఎంజాయ్ చేస్తారండి. ఆ రుచికి ఏమాత్రం తీసిపోని ఈ తోటకూర లివర్ ఫ్రై తయారీ విధానం ఈ వీడియోలో చూసేద్దామండి. మరెందుకు ఆలస్యం. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Datu food vlogs. నేను నాలుగు కట్టల తోటకూర తీసుకున్నానండి. ఈ తోటకూరను శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టి సగానికి పైగా నీళ్లు పోసి మరిగించాలి. అందులో తోటకూర వేసి రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. వెంటనే దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకుని చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకోవాలి. తోటకూరను మిక్సీ పట్టేటప్పుడు తోటకూరను గట్టిగా పిండి మిక్సీ పట్టుకోవాలండి. నీళ్ళు అనేది ఏమాత్రం ఉండకుండా చూసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోండి. అవసరమైతే కొంచెం కొంచెం నీళ్లు పోసుకొని మిక్సీ పట్టుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల శనగపిండి అండి, రుచికి సరిపడా ఉప్పు వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలండి. మరొక గిన్నెలో ఆయిల్ వేసుకుని ఈ ఆయిల్ నా గిన్నె మొత్తానికి కూడా అలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న తోటకూర మిశ్రమాన్ని ఈ గిన్నెలో సమంగా పరుచుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా సమంగా పరుచుకోవాలండి. ఇప్పుడు మరొక గిన్నెలో నీళ్లు మరిగించుకోవాలండి. మరిగిన నీళ్ళలో స్టాండ్ వేసుకొని మనం కలిపెట్టుకున్న తోటకూర మిశ్రమం ఉన్న గిన్నెని ఆ స్టాండ్ మీద పెట్టి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఈ తోటకూర ఉడికిందో లేదో తెలియాలంటే ఫోర్క్తో గుచ్చితే అంటకుండా వచ్చిందంటే మనకు ఉడికినట్లే అండి. చూస్తున్నారు కదా, ఈ ఫోర్క్ ఏది అంటలేదు అంటే మనకి తోటకూర ఉడికిపోయినట్లండి. దీన్ని దించి చల్లార్చుకుందాం. చల్లారిన మిశ్రమాన్ని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోండి. మరొక గిన్నెలో నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసి వాటిని ఫ్రై చేసుకోవాలండి.
రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఇప్పుడు మరొక గిన్నెలోకి తీసేసుకుందామండి. అచ్చం లివర్ ముక్కల్లానే ఉన్నాయి కదండి. ఇప్పుడు అదే నూనెలో కొంచెం జీలకర్ర వేసి వేయించండి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోండి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి వేయించుకోండి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసి మరొకసారి కలుపుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి వేయించుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసి మూత పెట్టి మగ్గించుకుందామండి. టమాటాలు ఉల్లిపాయలు మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల కారం వేసుకుని ఒకసారి కలుపుకుందామండి. అలాగే ఒక అర చెంచా గరం మసాలా కూడా వేసుకుని బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకుని మరొక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఈ మిశ్రమం అంతా దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న తోటకూరను కూడా ఇందులో వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. ముందుగా దీన్ని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. మరొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి, తోటకూర లివర్ ఫ్రై రెడీ. ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన ఈ తోటకూర లివర్ ఫ్రైని తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. Thank you అండి. Thank you for watching. Bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.